ఓం శ్రీ మాత్రే నమః. మకర రాశి వారికి అదృష్టయోగం డిసెంబర్ నెల వీరికి కలగబోయే పూర్తి మార్పులు మీకు జీవితానికి టర్నింగ్ పాయింట్ రాబోతోంది. 4 శుభవార్తలు తప్పకుండా వింటారు. అసలు మకర రాశి వారికి ఏ విధమైన అదృష్టయోగం పట్టబోతోంది, డిసెంబర్ నెల వీరికి కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితానికి ఏ విధమైన టర్నింగ్ పాయింట్ అనేది రాబోతోంది అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. మకర రాశి వారికి సమయం వీరి జీవితంలో మునుపెన్నడు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. ఈ మకర రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఆటంకాలు తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో అయితే మారబోతోంది. డిసెంబర్ నెల వీరికి ఒక ముఖ్యమైనటువంటి సమయంగా కూడా మనమైతే ఈ సమయంలో చెప్పవచ్చండి. ఈ మకర రాశి వారు అనగా ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో 10వది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైన జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. ఈ రాశి వారు ఎవరైనా సరే ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జార విడకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. ఈ మకర రాశి వారి జీవితంలో ఈ సమయంలో చక్కటి ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చండి. ఫలితాలు సాధారణంగానే ఉన్నా ఆశావాదంగా ముందుకు సాగండి. ఆప్తుల సహాయ సహకారాలతో పనులన్నీ కూడా సాఫీగా సాగుతాయి. ఆర్థికంగా కొంత ఊరట అనేది ఉంటుంది. బుద్ధిబలం పెరుగుతుంది. శ్రీలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదవడం శ్రేయస్కరం. అదృష్టం మీ వైపు ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నత స్థానం కనిపిస్తుంది. కొత్త ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సామాజిక గౌరవం, కీర్తి పెరుగుతాయి. స్థిరాస్తి విషయాల్లో లాభాలు పొందుతారు. కుటుంబ బాధ్యతలు సంతోషంగా నెరవేరుతాయి. వ్యాపార అభివృద్ధి సుస్థిరంగా ఉంటుంది. శుభవార్తలు లభిస్తాయి. శ్రీ మహాలక్ష్మి ధ్యానం శ్రేయస్సునిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి డిసెంబర్ నెల చాలా ముఖ్యమైనటువంటి సమయంగా కూడా మనమైతే చెప్పాలండి. ఈ నెల మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో దక్కబోతోంది. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. ఒక వ్యక్తి కారణంగా కూడా మీ జీవితంలో మీరు ఖచ్చితమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పాలి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ప్రథమార్థంలో ఉద్యోగస్తులకు చాలా బాగుంటుంది. డిసెంబర్ 16 వరకు రవి కుజుడు 11వ ఇంట్లో అంటే లాభస్థానంలో ఉండడం వలన పదోన్నతులు, వేతనాలు పెంపు వంటి శుభవార్తలు వింటారు. అయితే ద్వితీయార్థంలో గ్రహాలు 12వ ఇంట్లోకి మారడం వలన పని ఒత్తిడి పెరుగుతుంది. విదేశీ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఇది మంచి సమయం. కానీ ప్రస్తుత ఉద్యోగంలో ఉన్నవారు పై అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. ఆరవ ఇంట్లో గురువు వలన సహోద్యోగులు మీకు పోటీగా మారవచ్చు, కానీ మీ యొక్క శ్రమతో వాటిని అధిగమిస్తారు. ఆర్థిక పరంగా ఈ సమయం హెచ్చుతగ్గులు అనేవి ఉంటాయి. ఈ నెల ప్రథమార్థంలో 11వ ఇంట్లో గ్రహాల సంచారం కారణంగా ఆదాయం బాగుంటుంది. పాత బాకీలు కూడా వసూలవుతాయి. కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్ళు అయితే కనిపిస్తాయి. రెండవ ఇంట్లో రాహు వలన మాట పట్టింపులు రావచ్చు. కుటుంబ సభ్యులతో మాట్లాడే సమయంలో ఓపిక కూడా చాలా అవసరం. జీవిత భాగస్వామితో చిన్నపాటి మనస్పర్ధలు అయితే రావచ్చు. అయితే మూడవ ఇంట్లో శని కారణంగా తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. ఈ నెల ద్వితీయార్థంలో 12వ ఇంట్లో శుక్రుడు సంచరించడం వలన జీవిత భాగస్వామితో కలిసి దూర ప్రయాణాలు లేదా విహారయాత్రలు కూడా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఈ నెల ద్వితీయార్థంలో 12వ ఇంట్లో కుజుడు రవి చేరడం వలన కంటి సమస్యలు, నిద్రలేమి లేదా కాళ్ల నొప్పులు కూడా ఇబ్బందులు పెట్టవచ్చు. ఆరవ ఇంట్లో గురువు వలన జీర్ణ సంబంధిత సమస్యలు లేదా కాలేయానికి సంబంధించిన సమస్యలు, చిన్నపాటి సమస్యలు అయితే రావచ్చు. సమయానికి నిద్రపోవడం మరియు యోగా చేయడం కూడా చాలా మంచిది. వ్యాపారులకు ఈ నెల మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ నెల ప్రథమార్థంలో లాభాలు బాగుంటాయి. కొత్తగా ఒప్పందాలు కుదురుతాయి. కానీ ద్వితీయార్థంలో ఖర్చులు పెరుగుతాయి. ఎగుమతి దిగుమతి వ్యాపారం చేసేవారికి ఇది మంచి సమయము. భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్నటువంటి వారు జాగ్రత్తగా ఉండాలి. కొత్త పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు అనేవి అసలు తీసుకోకూడదు. విద్యార్థులు చదువుపైన ఏకాగ్రత పెంచాలి. ఆరవింట్లో గురువు వలన పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేసేవారికి 12వ ఇంట్లో గ్రహాల సంచారం చాలా అనుకూలంగా ఉంటుంది. వీసా లేదా అడ్మిషన్ ప్రక్రియలో ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా మీకు సమయంలో తొలగిపోతాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ మకర రాశి వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జారవిడకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలం కలవారుగా ఉంటారు. భోజన ప్రియులని చెప్పాలి. ఏదైనా సరే పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా పనిని ప్రారంభిస్తే దాని అంతు చూడనిది వీరు విడిచిపెట్టరు. తమ వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని వీరు మొదలు పెడతారు. ఏవేవో భ్రమలు కల్పించుకుని మురిసిపోవడం వీరికి నచ్చదు. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి విశ్వాసం అనేది ఉంటుంది. మూఢ నమ్మకాలు వీరు అసలు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో విహరించరు. కొన్ని రాసుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు. కానీ వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా వాయిదాలు వేయకుండా ముగిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం ఇటువంటి ముఖ్య లక్షణాలు అయితే ఉంటాయి. అందువలన వీరి జీవితము చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది.
అర్థం కాని ఏ విషయాన్ని కూడా వీరు అంగీకరించలేరు. దేనినైనా సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో వీరు ప్రవర్తిస్తారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్ని అయినా దిగ్విజయంగా పని పూర్తి చేస్తారు. ఈ రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అని కూడా మనం చెప్పాలి. ఈ మకర రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా సరే ఏ పనైనా సరే చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిదే వీరు ఏ పనిని చేయలేరు. ఇది వీరిలో ఉన్న స్వార్థము. వీరు ఎవరికీ లాభం లేనిదే పని చేయకపోయినా ఇతరులు పనిచేసి పెడతారు. వీరు తమ స్వార్థాన్ని వదులుకొని తమ తెలివితేటల పలుకుబడిని ఉపయోగించుకొని పనిచేస్తే సమాజానికి వీరు ఎంతో మేలు చేసిన వారు అవుతారు. ఈ మకర రాశి వారు తమ జీవితంలో ఎవరిని నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్లుగా ప్రవర్తిస్తారు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. తొందరపాటు నిర్ణయాలు అనేవి వీరు అసలు తీసుకోరు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ప్రేమ వివాహాలు అయితే దూరంగా ఉండాల్సి ఉంటుందండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పురుషుల ప్రవర్తనలో చాలా సందేహాలు ఉంటాయి. భర్త విషయంలో కూడా అలాగే ప్రవర్తించి భర్తను కూడా అనుమానిస్తారు. ఇలా అనుమానించి భర్తను దూరం చేసుకునే అవకాశాలు కూడా కలవు. ఈ జాతి స్త్రీలు తమలోని లోపాన్ని గుర్తించి సరిచేసుకుంటే సంసార జీవితం చాలా బాగుంటుంది. మకర రాశిలో జన్మించిన వారి జీవితం అంతా కూడా కష్టార్జితం పైన ఉంటుంది అని చెప్పాలి. వీరికి 30 సంవత్సరాల వరకు కూడా ఆర్థిక సంపత్తి పెద్దగా ఉండదు. పేదరికాన్ని వీరు అనుభవిస్తారు. అయితే ఈ రాశిలో పుట్టిన కొంతమందికి ఆకస్మిక ధనయోగం కూడా కలుగుతుంది. వయసు దాటిన కొద్దీ ఆర్థికంగా, సాంఘికంగా జీవితంలో స్థిరపడతారు. వీరికి స్థిరాస్తులు ఉంటాయి. సొంత ఇల్లు కూడా ఉంటుంది. చూసారు కదండి, మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మకర రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.